గుండెకు హాని చేసే కొలెస్ట్రాల్ లెవెల్స్ శరీరంలో ఎందుకు పెరుగుతాయో తెలుసా? ఎలా తగ్గించుకోవాలంటే తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ మన ఆరోగ్యానికి మంచిది కాదు. దీనిని చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఇది రక్త ధమనుల్లో పేరుకుపోతుంది. అంతేకాకుండా రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ధమనుల్లో పేరుకుపోయే కొవ్వును ప్లేక్ అంటారు. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలా మంది కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నారు. జీవనశైలిలో మార్పులు, అనారోగ్యకరమైన అలవాట్లు, కాలుష్యం, ఏది పడితే అది తినడం వల్ల అధిక కొలెస్ట్రాల్ బారిన పడుతున్నారు. హై కొలెస్ట్రాల్ సమస్యని డైస్లిపిడేమియా అని కూడా అంటారు. కొలెస్ట్రాల్ అనేది శరీరంలోని కొవ్వు. ఇది శరీరంలోని అనేక ముఖ్యమైన విధుల్ని నిర్వహిస్తుంది. కొలెస్ట్రాల్ ప్రధానంగా ఆహారం నుంచి ఉత్పత్తి అవుతుంది. కాలేయం కొంత కొలెస్ట్రాల్ను ఉత్పత్తి చేస్తుంది. కొలెస్ట్రాల్లో ప్రధానంగా రెండు రకాలున్నాయి. ఎల్డిఎల్ తక్కువ సాంద్రత కలిగిన lipoprotein, H D L high density lipoprotein. అధిక సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ మనకు చాలా మంచిది. దీనిని మంచి కొలెస్ట్రాల్ అంటారు. తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ మన ఆరోగ్యానికి మంచిది కాదు. దీనిని చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఇది రక్త ధమనుల్లో పేరుకుపోతుంది. అంతేకాకుండా రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ధమనుల్లో పేరుకుపోయే కొవ్వును ప్లేక్ అంటారు. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదం పెరుగుతుంది. ఈ రోజుల్లో అధిక కొలెస్ట్రాల్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. అయితే కొన్ని కారణాల వల్లే శరీరంలో అధిక కొలెస్ట్రాల్ పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. శరీరంలో కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుందో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది వ్యాయామమే చేయడం లేదు. శారీరక శ్రమకి దూరంగా ఉంటున్నారు. బిజీ లైఫ్ స్టైల్లో వ్యాయామాలు చేసే తీరిక లేదని కొందరు భావిస్తున్నారు. దీంతో శారీరకంగా ఫిట్గా ఉండలేకపోతున్నారు. చాలా మంది వ్యాయామం చేయడం అంటేనే చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. వ్యాయామం చేయడానికి కాస్త టైం కూడా కేటాయించడం లేదు. దీంతో ఇలాంటి వారు అధిక కొలెస్ట్రాల్ బారిన పడుతున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. వ్యాయామం చెయ్యకపోతే అధిక కొలెస్ట్రాల్ మాత్రమే కాకుండా గుండెపోటు, స్ట్రోక్ వంటి వ్యాధుల ముప్పు పెరిగే అవకాశం ఉంది. ఏది పడితే అది తినడం వల్ల కూడా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అధ్యయనాల ప్రకారం ఆహారంలో ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్ లేదా సంతృప్త కొవ్వు ఎక్కువ తీసుకునేవారు అధిక కొలెస్ట్రాల్ ప్రమాదానికి గురవుతున్నారు. ఆహారంలో నూనె, నెయ్యి, వెన్న, జున్ను ఎక్కువగా తీసుకుంటే అధిక కొలెస్ట్రాల్ వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా జంక్ ఫుడ్, చక్కెర, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకుంటే అధిక కొలెస్ట్రాల్ వచ్చే ప్రమాదం ఉంది. ఏది పడితే అది తినకుండా సమతుల్య ఆహారంపై ఫోకస్ పెడితే కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. చెడు ఆహారపు అలవాట్లకు చెక్ పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు.